హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏప్రిల్ 1 నుంచి కొత్త రూల్స్ అండి. సో కొత్త రూల్స్ అయితే అమలుకి రానున్నాయి. వీటిలో పలు మార్పులు అండి కేంద్రం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఏప్రిల్ 1 నుంచి జరగబోయే కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఏప్రిల్ 1 నుంచి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సందర్భంగా ఆ మార్పులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరైతే వీడియోని వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఏప్రిల్ 1 నుంచి కొత్త రూల్స్ అన్ని. కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డుల విషయంలో పలు మార్పులు అయితే వచ్చాయండి, రానున్నాయి. సో ఇకపై ఎస్బీఐ కార్డుతో అద్దె చెల్లింపులపై ఎటువంటి రివార్డులు లేవు. సో నో రివార్డ్స్ అండి. సో ఐసిఐసిఐ కార్డులో లాంజ్ యాక్సెస్ పొందాలంటే ఖచ్చితంగా మీరు మూడు అంటే ప్రీవియస్ గత 3 నెలలలో 35,000 రూపాయలైనా ఖర్చు పెట్టి ఉండాలి క్రెడిట్ కార్డ్ ద్వారా. లేదా ఎస్ బ్యాంక్కి సంబంధించిన కార్డుపై లాంజ్ యాక్సెస్ పొందాలంటే 10,000 రూపాయలు అయితే ఖర్చు చేసి ఉండాలి. ఇక యాక్సిస్ బ్యాంక్ అయితే రివార్డు పాయింట్లు అసలు ఇవ్వబోమని తెలిపిందండి. ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలలు అత్యధికంగా 50,000 రూపాయలు అయితే ఖర్చు చేసి ఉండాలని అయితే యాక్సిస్ బ్యాంక్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఇవే అండి మన కొత్త రూల్స్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. కేంద్రం అయితే ఈ విధంగా కీలక నిర్ణయం తీసుకుంది. Thank you for watching this video.